సార్, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా కాళేశ్వరం అంటే అది కూలేశ్వరం, కమిషన్ల ప్రాజెక్ట్ అంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. మీరు ఎలాంటి సమాధానం ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాస కోసం కూలేశ్వరం అని వాడుతున్నారు తప్ప చాలా స్పష్టంగా 3 బ్యారేజీలు, 13 రిజర్వాయర్లు, గ్రావిటీ కెనాలు, అనేకమైన కాంపోనెంట్స్ చాలా ఉన్నాయి. 85 పిల్లల్లో ఒక 2 పిల్లలు మేడిగడ్డ దగ్గర కొంత దెబ్బతిన్నటువంటి మాట వాస్తవం. వాటిని రిపేర్ చేసుకొని తెలంగాణ రైతాంగానికి నీళ్లు ఇచ్చేటువంటి అవకాశం ఉండి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే కేసీఆర్ గారి వల్ల తెలంగాణ ఒక సస్యశ్యామలమైంది. గతంలో ఉన్నటువంటి ఆయకట్టు కంటే ఎక్కువగా సాగు విస్తీర్ణంలోకి వచ్చింది, అంతకంటే ఎక్కువ పంట పండేటువంటి ఒక స్థితి వచ్చింది, భారతదేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. కాబట్టి ఇవాళ వాళ్ళు ఏం చెప్పాలి, రేవంత్ రెడ్డి గారు ఎక్కడ చెప్పినా కాళేశ్వరం బ్రహ్మాండంగా ఉందని చెప్పాలనేటువంటి పరిస్థితి నుండి దాన్ని కూలేశ్వరంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి కాళేశ్వరం అనేటువంటిది చాలా కాంపోనెంట్, ఏవి కూలలేదు. మొన్న 23 లక్షల క్యూసెక్ల వరద ప్రవాహం వచ్చింది 23 ఎండింగ్లో. తర్వాత 24లో కూడా 15 లక్షల క్యూసెక్ల ప్రవాహం వచ్చింది. ఎక్కడ కూడా ఏ బ్యారేజ్ కూడా కూలిపోలేదు, అన్నీ ఇంటాక్ట్గా ఉన్నాయి. రంగనాయక సాగర్ నుంచి కావచ్చు, కొండపోచమ్మ సాగర్ నుంచి కావచ్చు, అనంత సాగర్ రిజర్వాయర్ నుంచి కావచ్చు, అనేకం కూడా కన్నెపల్లి పంప్ హౌస్లో కూడా ఇలా లిఫ్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఏ ప్రాజెక్టు, అన్ని ప్రాజెక్టులు కూడా ఇంటాక్ట్గా ఉన్నాయి. పైగా కాంగ్రెస్ పార్టీ జమానాలో సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోయింది, ఎస్ఎల్బీసీ ఘటనలో 8 మంది మరణించారు, ఇప్పటి వరకు శవాల దిక్కు లేదు. వాళ్ళకు నీటి పారుదల మీద, రైతుల మీద, నీటి విషయాల మీద సోయి లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఇలా ఈ కమిషన్ అంతా కూడా ఎట్లయినా ఈ కమిషన్ ద్వారా కేసీఆర్ను దోషిగా నిలబెట్టాలనే ఒక కుట్రతో జరుగుతావు. వాళ్ళు నిన్న 3 దుష్ప్రచారాలు చేశారు. క్యాబినెట్ తీర్మానం లేదనేటువంటి అంశాన్ని చెప్పారు. క్యాబినెట్ తీర్మానం లేదనేటువంటి అంశం ఘోష్ ఎట్లా చెప్పగలిగింది అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి లేకపోయింది కాబట్టి ఇచ్చింది. నేను ఏమంటున్నా, ఘోష్ గారు ఒకవేళ నిజంగా క్యాబినెట్ ఫైళ్ళన్నీ సీజ్ చేసి ఉంటే, సీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉండేది, సీజ్ చేస్తే క్యాబినెట్ అప్రూవల్ ఉందని చెప్పేటువంటి పరిస్థితి ఉండేది. ఇలా హరీష్ రావు గారు చాలా స్పష్టంగా ఎక్కడెక్కడ క్యాబినెట్ అప్రూవల్స్ ఉన్నాయి, దాని రెజల్యూషన్ నంబర్ ఎంత, ఎన్న డిస్కషన్ చేసినాం, దాని ద్వారా ఏమొచ్చిందని వారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన క్యాబినెట్లో భాగం, ఆయన దేనికైనా చర్చకు సిద్ధమని చెప్పారు. రేపు అసెంబ్లీలో కూడా వారు మాట్లాడారు. రెండవది, మేడిగడ్డ నుంచి షిఫ్టింగ్ చేసేటువంటి అది మేడిగడ్డలో వాటర్ లెవెల్ తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు షిఫ్ట్ చేయడానికి తుమ్మిడిహట్టి దగ్గర నీళ్లు అవైలబుల్ లేవు. కాబట్టి సఫిషియెంట్ నీరు కావాలంటే 141 టీఎంసీలు తెలంగాణ రైతాంగానికి కావాలంటే అక్కడ నీరు లభ్యత లేదు కాబట్టి అక్కడి నుంచి షిఫ్ట్ చేయాలని సో సిడబ్ల్యూసి నిపుణులు చేసినటువంటి లేఖల్ని కూడా ఇవాళ హరీష్ రావు గారు బయటపెట్టారు. మూడవది శాసనసభ అప్రూవల్స్ కానీ గవర్నర్ ప్రసంగం కానీ ఇవన్నీ కూడా క్యాబినెట్ తీర్మానంతో చేసేటువంటి, కాబట్టి క్యాబినెట్ తీర్మానం లేదని చెప్పడం అనేటువంటిది ఒక దుర్మార్గం.
అంటే నిపుణులు వద్దన్నా కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించారు, మేడిగడ్డ బ్యారేజ్ నిర్మించారు అంటూ కూడా వాళ్ళు వాక్యాలు చేస్తున్నారు.
నాలుగవది కూడా
ఎట్లా చూస్తారు ఇది?
అది తప్పుతాడు. కానీ ఇవాళ హరీష్ రావు గారు వాళ్ళు రిపోర్టు ఎవరైతే ఘోష్ కమిషన్ ముందు నిపుణులు ఇచ్చారో, రిటైర్డ్ ఇంజనీర్స్ ఇచ్చారో వాళ్ళ కౌంటర్ అఫిడవిటే ఇలా చాలా స్పష్టంగా వారు బయటపెట్టారు. ఎన్నడూ కూడా మేడిగడ్డ దగ్గర రిజర్వాయర్ కట్టడానికి ఎవరు కూడా వ్యతిరేకించలేదు. వ్యతిరేకించింది ఎవరు? వీళ్ళు కాంగ్రెస్ పార్టీ 17,000 నుంచి 40,000 వరకు ఎస్టిమేషన్ ఎస్కలేషన్ చేసి ఒక తట్టెడు మట్టి కూడా వేయలేదు. 2,396 కోట్లు కేవలం మొబిలైజేషన్ అడ్వాన్స్ మీద మెక్కి తిన్నారు. ఏ ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వనటువంటి స్థితి. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం టీఆర్ఎస్. మూడవది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఘోష్ కమిషన్ను నియమించింది. దానికి అధిపతి అలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయ ముఖ్యమంత్రి. ఆయన ఎక్కడ కూడా కమిషన్ గురించి కానీ ఎంక్వైరీలో ఉన్నటువంటి విషయాల మీద బహిరంగ వేదికల మీద కానీ ఎక్కడ కానీ ఆయన మాట్లాడొద్దు. మాట్లాడితే కమిషన్ను తప్పుదారి పట్టించినట్టు అవుతుంది, దాన్ని డైవర్ట్ చేసినటువంటి అవుతుంది అనేటువంటి విషయం తెలిసినప్పటికీ కూడా దాని మీద ప్రభావితం పడే విధంగా కాళేశ్వరం కూలేశ్వరం, కాళేశ్వరంలో అవినీతి జరిగింది, మేడిగడ్డ దగ్గర కాదు తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సింది అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే మీ ప్రభుత్వం నియమించినటువంటి కమిషనే మీరే చెప్పిన తర్వాత మీకు వ్యతిరేకంగా కమిషన్ ఎట్లొస్తుందని అలా సామాన్య ప్రజానీకం ఆలోచిస్తారు. రాజ్యాంగబద్ధంలో ఉన్నటువంటి పదవిలో ఉన్నవాళ్ళు కమిషన్ ఆన్లో ఉండంగా వ్యాఖ్యానాలు చేయడం అనేటువంటిది దుర్మార్గం, అది సరైంది కాదు, అది రాజ్యాంగ ఉల్లంఘన. అది ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినా, రేవంత్ రెడ్డి చేసినా, ఎవరు చేసినా. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా ప్రజల దగ్గర తీసుకుపోవడానికి 665 నివేదిక అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి చదివినట్టయితే నాకు తెలియదు, ఎందుకంటే 3 రోజులు ఆయన బిజీ ఉన్నాడు. కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన మంచి కరీంనగర్ పోయిండు, నల్గొండ పోయిండు, ఇంకెక్కడెక్కడికో తిరుగుతున్నాడు. ఆయన కేవలం అధికారులు ఇచ్చినటువంటి 20 అధికారులకు కూడా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంటారు? కేసీఆర్కు వ్యతిరేకంగా ఉన్న పేజీలను మీరు చూజ్ చేయండి అన్నారు.
సార్, కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి కేంద్రం అనుమతులు కూడా ఇచ్చింది. మరి ఇప్పుడు ఇంత ఆరోపణలు చేస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం దీని పట్ల ఎందుకు స్పందించట్లేదు?
అది బీజేపీ కాంగ్రెస్ రెండు ఒక్కటే. ఇక్కడ రాజకీయంగా మనల్ని ఆనగదొక్కడానికి కారణం ఏంటంటే మోదీ కానీ అమిత్ షా కానీ అనేక సందర్భాల్లో ఇది ఏటీఎంగా మారిందని చెప్పి ఎన్నికల ప్రచారంలో చెప్పారు. అంతకుముందు గడ్కరీ కానీ మిగతా వాళ్ళందరూ కూడా మన వేదిక కూడా, మన పార్లమెంటు వేదిక కూడా ఏం చెప్పారు, అసలు హైదరాబాద్ నగరానికి నీళ్లను తీర్చేటువంటి ఒక ప్రత్యామ్నాయ పద్ధతి కాళేశ్వరం ద్వారా జరిగిందని భారతదేశంలోనే ఇది గొప్ప ప్రయోగం అని కేంద్ర మంత్రులే చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు కలిసి ఇలా బీఆర్ఎస్ను అనగదొక్కేటువంటి ప్రయత్నిస్తూ దీన్ని డెఫినెట్గా మేము ప్రజల దగ్గర తీసుకుపోతాము, ప్రజాక్షేత్రంలో పెడతాం.
ప్రజల దగ్గరకు తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీని ఎక్స్పోజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. మేము చేసిన మంచి పనులు చెప్తాం. ఇలా కాంగ్రెస్ పార్టీ చేసిన
సార్, 20 నెలల కాలంలో కాళేశ్వరం గురించి పదే పదే అవినీతి జరిగిందంటూ మాట్లాడుతున్నారు. కాకపోతే బనకచర్ల ప్రాజెక్టుపై ఇప్పటికి కూడా స్పష్టమైన నిర్ణయాన్ని కూడా ఇప్పటికి వచ్చిన దాఖలు లేవు. దాని గురించి కూడా ఎక్కడ మాట్లాడిన సిచ్యువేషన్స్ కూడా ప్రభుత్వం తరపున లేవు.
అదే మేము బంకచర్లకు సంబంధించి హరీష్ రావు గారు బయట పెట్టే వరకు కూడా ఒక బంకచర్ల నిర్మాణం జరుగుతుంది అనేటువంటి విషయం లేదా ఈ ప్రభుత్వానికి సోయి లేదు. రేవంత్ రెడ్డి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి పాత డేట్ వేసి హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టినాక ఆయన ఒక లేఖ విడుదల చేసినటువంటి సందర్భాన్ని బంకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ఎజెండాలో ఐటెం కనబడితేనే నేను సమావేశానికి పోనని రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. ఎజెండాలో ఐటెం నంబర్ 1 పెట్టి ఇలా దాని మీద చర్చించిన రేవంత్ రెడ్డి హాజరై మీ బయటకు వచ్చి అందులో ఎజెండాలో ఏమి లేదని అబద్ధం ఆడిండు. అదే రాష్ట్ర మంత్రి చాలా స్పష్టంగా అందులో ఎజెండా 1లో మేము డిస్కస్ చేసినాం, మేము ఒక కమిటీ వేయబోతున్నాము, ఈ కమిటీ ఏ నిర్ణయం తీసుకున్నా కమిటీకి సంబంధించినటువంటి అంశాల మీద మేము నిర్ణయం తీసుకుంటామని చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్యాబ్రికేట్ చేసి తెలంగాణలో జరిగినటువంటి ఒక వికాసానికి జరిగినటువంటి ఒక రహదారిని విధ్వంసంగా చిత్రీకరించేటువంటి ఒక ప్రయత్నం, ఒక కుటిల ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ, దానికి తోడుగా ఉన్నటువంటి బీజేపీ, వీళ్ళిద్దరిది ఏంటంటే చేస్తే మీరు చేయాలి అధికారం, లేకుంటే మేం చేయాలి, నడిస్తే మీ దాదాగిరి నడవాలి, లేకుంటే మా దాదాగిరి నడవాలి.
కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల రైతులకు ఒరిగింది ఏం లేదు. గతంలో కూడా రైతాంగం అంటుంది, అదేవిధంగా పంటలు కూడా సస్యశ్యామల అయినట్టు కూడా వాళ్ళు చెప్తున్నారు.
నేనేమంటున్నా, రైతాంగానికి మేలు జరిగిందా లేదా ఏదైనా గ్రామానికి పోయి అడుగుదాం. కాళేశ్వరం పరివాహక ప్రాంతానికి పోయి గతంలో నీళ్ళు ఎట్లుండే, ఇప్పుడు నీళ్ళు ఎట్లున్నాయి, గతంలో చెరువులో నీళ్ళు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయి, గతంలో వ్యవసాయం కోసం ఎట్లా తపన పడ్డరు, ఇప్పుడు ఎట్లా తపన పడుతున్నారు అనేటువంటి అంశాల పట్ల మనం ఏ గ్రామానికి అయినా తీసుకోవచ్చు. ఇవాళ భారతదేశంలోనే అత్యధిక వరిధాన్యం పండేటువంటి పంటలు పండేటువంటి కేంద్రంగా తెలంగాణ ఎదగడానికి కారణమేంది? ఎందుకు ఎట్లా పండి 2014 ముందు ఎందుకు పండలేదు? ఇవన్నీ అంశాలు కూడా విద్యుత్ విషయంలో కానీ నీటి విషయంలో కానీ చాలా స్పష్టంగా అనేక విషయాల పట్ల ఈ ప్రభుత్వానికి స్పష్టత ఉంది కాబట్టి మేము ఆ నిర్ణయాలు తీసుకున్నాం. కొన్ని బ్యూరోక్రటిక్గా అక్కడో ఇక్కడో ఏ వ్యవస్థలో అయినా చిన్న చిన్న లోపాలు జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ ఆ లోపాలను పూర్తిగా మేము తీసుకుంటున్నటువంటి ఇంటెన్షన్కు ముడిపెట్టి మాదేదో క్రిమినల్ ఇంటెన్షను, అసలు కాళేశ్వరం కట్టడమే కమిషన్ల కోసమని మాట్లాడేటువంటి దుర్మార్గ పద్ధతిని మేము సీరియస్గా వ్యతిరేకిస్తాం.
సార్, ఒకవైపు ఏమో కాళేశ్వరం నీళ్లు బంద్ చేసే కుట్ర జరుగుతుంది, మరోవైపు ఏమో బనకచర్ల ద్వారా నీళ్ళన్నిటి కూడా ఆంధ్రాకు తరలించే ప్రయత్నం చేస్తుంది. దీనివల్ల తెలంగాణ అనేది గత ఉమ్మడి పాలన ఏ విధంగా ఉండేనో అలాంటి పరిస్థితులు నెలకొనే అవకాశాలు ఉంటాయా?
డెఫినెట్గా, ఎందుకంటే ఇలా మొత్తం వరద జలాలు నికర జలాలు అనేటువంటిది ఏ ప్రాజెక్టుకైనా ఉంటాయి, కానీ వరద జలాల ఆధారంగా ప్రాజెక్టులు కట్టినటువంటి సందర్భాలు ఎక్కడ కూడా లేవు. ఇవి ఎందుకు ఇవాళ చంద్రబాబు నాయుడు తహతహలు ఆడుతున్నాడు, ఆంధ్రప్రదేశ్ తహతహలు ఆడుతుందంటే గోదావరి రివర్ మీద బోర్డు కమిటీ ఏర్పాటైంది. గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏవైతే గోదావరి కృష్ణాకు సంబంధించినటువంటి నీటి కేటాయింపులు ఉన్నాయో ఇవి చాలా మాకు అన్యాయం జరిగినాయని చెప్పి సెక్షన్ 3 కోసం పట్టుబట్టి ఇవాళ 2 బోర్డులను కూడా వేయించేటువంటి పరిస్థితి చూసినాం. కాబట్టి ఇవాళ అలొకేషన్స్ ప్రకటించేటువంటి పరిస్థితి టైం వచ్చింది. కాబట్టి టైం వచ్చినప్పుడే కింద ప్రాజెక్టులు కట్టుకుంటే రేపు అలొకేషన్ చేసేటప్పుడు ఎప్పుడైతే ప్రాజెక్టులు కట్టుకుంటారో నీళ్ళు ఇస్తున్నారో ఆ బెనిఫిషియరెన్స్కు ఫస్ట్ ఇవ్వాలనేటువంటి ఒక సహజ న్యాయ సూత్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ దాని మీద హక్కులు సంపాదించడానికి జరుగుతున్నటువంటి కుట్ర ఇది. కేవలము 200 టీఎంసీలు అంటారు, 400 టీఎంసీకు మరి కెనాల్ కూడా చేసారు. జగన్ కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మేధావులే చెప్తా ఉన్నారు, ఇది 80,000 కోట్ల రూపాయలు గంగల పోసింది, ఇది బంకచర్ల ప్రాజెక్ట్ అనేది వైబుల్ కాదని ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మేధావులే చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ కృష్ణా గోదావరిలో బోర్డు నిర్ణయాలు రానివ్వండి, నీళ్ళు వచ్చినాక ఎవరు ఎన్ని ఉపయోగించుకుందాం, ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ నేను 500 నాకు ఇక్కడ 1000 నువ్వు ఏమైనా వేసుకుంటే ఇది ఇద్దరి పంచాయతీ కాదు రేవంత్ రెడ్డి, ఇది తెలంగాణ ఆంధ్ర తెలంగాణ ప్రజల హక్కు. తెలంగాణ నీటి కోసం కొట్లాడినటువంటి కోట్లాది మంది తెలంగాణ రైతుల ఆత్మఘోష ఇది. ఇవాళ డెఫినెట్గా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగితే మళ్ళీ ఒక ఉద్యమం, నీళ్లలో నిప్పులు రాజేసే ఉద్యమం మొదలవుతుంది, జాగ్రత్త అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం.